హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో చాలా రోజుల తర్వాత, అంటే చాలా రోజుల తర్వాత, ఒక దాదాపు 3-4 మంత్స్ తర్వాత నేను ఎమ్మి ఎమ్మి చికెన్ అయితే వండి చూపించబోతున్నా మీకు. మంచి చికెన్ ఫ్రై కాకుండా, ఇటు పులుసు కాకుండా, మీడియంగా మసాలా చికెన్ అని ఎంత మంచి టేస్ట్ అంటే అంత మంచి టేస్ట్తోని నేనైతే మీకు చూపించబోతున్నా. ఈ వీడియోని వస్తే స్కిప్ చేయకుండా చూడండి. చాలా బాగా అంటే చాలా బాగా కుదిరింది, ఒక్క చుక్క కూడా వాటర్ పోయకుండా. సో దానికోసం నేనైతే 2 కిలోల చికెన్ తెచ్చుకున్నా. ఒక 2 సార్లు కడిగి మంచిగా ఈ విధంగా పీసెస్ కొట్టించుకున్నా, మీడియం సైజు కొట్టించుకొని అయితే పక్కన పెట్టుకున్నా. చూడండి లెగ్ పీసులు, వావ్, ఒక 5-6 లెగ్ పీసులు అయితే వచ్చినాయి. సో దీనికోసం అయితే ఏమేమి కావాలో చూద్దాము. ఒక కప్పు నిండా ఉల్లిపాయ ముక్కలు, ఒక 7-8 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఒక బౌల్ నిండా పుదీనా, మెంతి ఆకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రెష్గా నూరుకున్నది, రుచికి సరిపడినంత ఉప్పు, కారము, ధనియా పౌడరు, గరం మసాలా, పసుపు, ఒక హాఫ్ కప్పు పెరుగు, ఒక 3 సగం సగం నిమ్మకాయ ముక్కలు, చెక్క, లవంగ, ఇలాచి, సాజీరా కొంచెం కొంచెం. సో ఇప్పుడైతే చికెన్ మంచిగా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నా నేనైతే. ఇందులో ఇప్పుడు ఎట్లా చేసామో చూద్దాము. ఇది 2 కిలోల చికెన్ కదా, దానికి 6 టేబుల్ స్పూన్ల కారం అయితే పడుతుంది. ఇక 6 టేబుల్ స్పూన్ల కారం వేసిన చూడండి కొలతలు. కేజీకి అయితే 3 టేబుల్ స్పూన్లు, హాఫ్ కేజీకి అయితే 1.5 అట్లా వేసుకోండి కొలతతోని. సో 2 కిలోలకైతే ఇప్పుడు నేను 4 టేబుల్ స్పూన్లు వేస్తాను ఉప్పు అయితే. ఇప్పుడు ధనియా పౌడరు ఒక 3 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ కాబట్టి ఎక్కువ ఎక్కువనే పడతాయి అన్నీ. అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ కేజీకి 1 టేబుల్ స్పూన్ లెక్క, 2 కిలోలకు 4 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఆ తర్వాత పసుపు వేసుకోవాలండి, ఒక half table spoon, half table spoon పడుతుంది. దాని తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, పెరుగు, ఇందులోనే నిమ్మకాయ చెక్క తీసుకుందాం, పిండుకుందాం నిమ్మ రసాన్ని. సో ఇదంతా మంచిగా ఏ ముక్క కా ముక్క మంచిగా పట్టుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడరు, ఇప్పుడు మనం ఏమేమి వేసుకున్నాము, ఈ పెరుగు, ఇదంతా మంచిగా ముక్కకు అణువణువున మంచిగా పట్టించుకోవాలి నిదానంగా. ఇంత మంచిగా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. సో ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్, ఒక గిన్నె పెట్టుకుందాం వెడల్పుది. అందులో 4 పావులు అంటే 8 టేబుల్ స్పూన్ల నూనె అయితే వేసుకున్నాను నేను. అందులో గరం మసాలాలు వేసుకోవాలి. వేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలు కూడా మంచిగా లైట్ లైట్ గోల్డెన్ బ్రౌన్ colour లాగా ఎంపుకోవాలి నూనెలో మంచిగా. చూడండి ఏ విధంగా పొడి పొడిగా అయిపోయింది. ఇట్లా ఏ ఏ ముక్కకు ఆ ముక్క విడిపోయింది ఉల్లిగడ్డ కూడా. సో దాని తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుందాము. పచ్చిమిరపకాయలు కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వనియాలి ఈ విధంగా ఇలా కలుపుతూ. ఇప్పుడైతే కొంచెం ఫ్రై అయిందండి. అందులో ఇప్పుడు పుదీనా ఆకులు, దాని తర్వాత మెంతాకులు. నాన్ వెజ్ కర్రీకి ఎప్పుడు కానీ పుదీనా మెంతాకు అనేది స్పెషల్ అంటే స్పెషల్. ఆ ఫ్లేవర్ బ్రహ్మాండంగా ఉంటుంది. అది వేసుకొని వండుకొని చూడండి ఒకసారి. చికెన్లో అయితే మరీ బాగుంటుంది టేస్ట్. సో ఇదంతా అయితే మంచిగా గోలిందండి ఆయిల్లో, కలర్ మారేదాకా మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం, 1 టేబుల్ స్పూను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాం. దాని తర్వాత 1 టేబుల్ స్పూన్ అయితే ఉప్పు, దాని తర్వాత 1 టేబుల్ స్పూన్ కారము, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, ఒక చిటికెడు ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా. ఇవన్నీ వేసుకోవడం వలన మనకు కర్రీ అనేది ఇంకా చిక్కదనం పెరుగుతుంది. గ్రేవీ అనేది కూడా కొంచెం ఎక్స్ట్రా గ్రేవీ యాడ్ అవుతుంది. సో వాటర్ అనేది వేసుకోం కాబట్టి మన వీటితోనే మనకు గ్రేవీ అనేది తయారవుతుంది. సో మూత అయితే పెట్టుకుందాం ఒక 2 నిమిషాలు, 2 అంటే 2 నిమిషాలతో. దాని తర్వాత తీసి చూస్తే చూడండి మంచిగానైతే మంచిగా పర్ఫెక్ట్గా అయింది, మసాలాలన్నీ కలిసిపోయినాయి. సో ఈ టైంలో చికెన్ అనేది ఇందులో వేసుకుందామండి. మంచిగా చికెన్ వేసుకొని నిదానంగా ఈ పోపు అంతా మంచిగా చికెన్కి పట్టుకునేలాగా మంచిగా అంతా కలిసేలాగా ఇట్లా నిదానంగా కలుపుకోవాలండి. చికెన్ అనేది విరిగిపోకుండా ముక్కలు కొంచెం నానబెట్టినాం కాబట్టి ఆల్రెడీ ఒక 30% అయినా కుక్ అయి ఉంటుంది చికెన్ నానబెట్టుకోవడం వల్ల, మ్యారినేట్ చేసినాం కదా. సో ఈ టైంలో మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని ఒక 4 నుంచి 5 నిమిషాలు, దాని తర్వాత మూత తీసి చూద్దాం. మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలండి నిదానంగా, ఇట్లా మెల్లగా కిందిది మీదికి, మీదిది కిందికి అట్లా మంచిగా కుక్ అయ్యేలాగా ఇలా చేయడం వలన అంతా సమానంగా మంచిగా కుక్ అవుతుంది ఈవెన్గా. సో ఈ విధంగా నాకైతే ఈ గిన్నె సరిపోలేదండి, సరిపోతుంది అనుకున్నా, అందుకే సరిపోలేదు. ఇప్పుడు ఒక పెద్ద గిన్నెలకు ట్రాన్స్ఫర్ చేసుకున్నా. చూడండి చిన్న గిన్నెలు ఇరికి ఇరికి అయితే కలుపుతా అంటే ముక్కలు అనేది అక్కడనే ఇరిగిపోయి విత్తం ఇట్లా విచ్చల విడైపోతుంది కర్రీ. అందుకే పెద్ద గిన్నెలు వేసుకొని మళ్ళీ కలుపుకుంటున్నా. చూడండి విత్ your పర్మిషన్తోని ఏం చేయాలో తప్పదు కదండి. అలా సరిపోతుంది అనుకొని వేసుకున్నా, సరిపోలేదు. సో లాస్ట్లోనైతే నేను దీంట్లో వేసుకున్నా. వేసుకొని పెద్ద మూత పెట్టుకున్నా. ఒక 4 నుంచి 5 నిమిషాలు అయితే మీడియం మంట మీద ఉడికించుకున్నా. చూడండి గ్రేవీ కూడా ఎంత మంచిగా తయారైందండి. ఒక్క చుక్క కూడా వాటర్ వేసుకోకున్నా కూడా ఆ మూత పెడితే ఇప్పుడు మన మసాలాలతోని వీటితోని అన్నిటితోనైతే మంచి గ్రేవీ తయారైంది. మరి గ్రేవీ లేకుండా కూడా తినలేమండి.
డ్రై డ్రై ఫ్రై అయితే. సో కొంచెం ఇట్లా ఉండి ఉండనట్టు పులుసు ఉంటేనే మంచిగా ఉంటుంది. సో మరొకసారి అయితే మూత పెట్టుకొని మళ్ళీ ఒక 4 నుంచి 5 నిమిషాలు అయితే మంచిగా కుక్ చేసుకుందాం. చూడండి ఎంత మంచిగా కుక్ అయిందో. అసలు వాసన అయితే చాలా రోజుల తర్వాత కదా, ఎమ్మి ఎమ్మిగా రూమ్ అంతా మొత్తం ఇట్లా స్ప్రెడ్ అయిపోయింది వాసన. సో ఉడకడం కూడా చూపిస్తాను నీకు ఎంత మంచిగా ఉడికిందో చూడండి. ఎంత బాగా కుక్ అయింది కదండి, చాలా బాగా. ముక్క కూడా ఏ ముక్క కా ముక్క ఇట్లా విచ్చుకునేలాగా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా మంచిగా ఉడికిందండి. ముక్క కూడా చెదిరిపోలేదు, చాలా బాగా కుదిరింది, అంత మంచిగా ఉన్నది. సో లాస్ట్లో అయితే కొత్తిమీర వేసేసుకుందాము. పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది కూర అయితే మంచిగా, ఒక్క చుక్క వాటర్ లేకుండా అందులోనే మొత్తము ఊరింది కూర. ఎసరు అనేది చిక్కదనం అనేది వచ్చి చాలా బాగా వచ్చిందండి. నచ్చిందా అండి మా ప్రాసెస్? మా ప్రాసెస్ కనుక నచ్చిందని అనుకుంటున్నాను నేను మీకు. సో మా ప్రాసెస్ నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది, మీరు చికెన్ ఎట్లెట్లా చేస్తారో నాకు కామెంట్ రూపకంగా తెలియజేయండి. సో ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి. పాత వాళ్ళు లైక్ చేయండి. ఓకేనా అండి? See you next week video. Thanks for watching అండి. Thanks for support. Okay, అందరికీ.